రాష్ట్రంలో తిరిగే ప్రైవేట్ టూరిస్ట్ బస్సులకు గ్రీన్ ట్యాక్స్ మినహాయింపు ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ టూరిస్ట్ బస్సు ఓనర్స్ అసోసియేషన్ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. ఈశాన్య రాష్ట్రాల్లో పర్మిట్-లు తీసుకుని ఏపీలో బస్సులు నడిపే వారి వలన టూరిస్ట్ బస్సు ఆపరేటర్స్ తీవ్రంగా నష్టపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో రోడ్డు ప్రమాదాల నివారణకు రవాణా శాఖ అధికారులు ప్రతి బస్సును క్షుణ్ణంగా తనిఖీ చేయాల్సిన అవసరం ఉందని, తద్వారా ప్రమాదాల నివారణకు అడ్డుకట్ట వేయవచ్చని అసోసియేషన్ నాయకులు సూచించారు.
ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ టూరిస్ట్ బస్సు ఓనర్స్ అసోసియేషన్ రాష్ట్ర సమావేశం విజయవాడ బందర్ రోడ్డులోని ఎంబీబీకే భవన్లో మంగళవారం సాయంత్రం నిర్వహించారు. సమావేశంలో నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులుగా బొబ్బా ఆనేష్ బాబు, కార్యదర్శిగా కె శివరాం ప్రసాద్, కన్వీనర్గా కె శివరాం, ఉపాధ్యక్షులుగా ఎం మురళీమోహన్, కాకినాడ కోశాధికారిగా కొట్టి శ్రీనివాసరావు తదితరులు ఎన్నికయ్యారు. సమావేశం అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అధ్యక్షులు ఆనేష్ బాబు తదితరులు మాట్లాడుతూ, టూరిస్టు బస్సు ఆపరేటర్లు ప్రతి ఏడాది ఎనిమిది వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి పన్నుల రూపంలో చెల్లిస్తున్నట్లు తెలిపారు. ఈశాన్య రాష్ట్రాల్లో పర్మిట్లు తీసుకుంటున్న బస్సు ఆపరేటర్లు రాష్ట్ర ఆదాయానికి గండికొట్టేలా వ్యవహరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. స్టేట్ క్యారేజీకి, కాంట్రాక్ట్ క్యారేజీకి ఎంతో వ్యత్యాసముందని అసోసియేషన్ నేతలు తెలిపారు. తమకు గ్రీన్ ట్యాక్స్ మినహాయింపు ఇవ్వాలని కోరుతూ ఆరు నెలల క్రితం కూటమి ప్రభుత్వానికి విన్నవించుకున్నామని, అయితే ఇంతవరకు ప్రభుత్వం స్పందించలేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
ఈరోజు ఈ జరిగినటువంటి ఏపీ టూరిస్ట్ బస్సు అసోసియేషన్కి నన్ను ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. దానికి కారణాలు, మేము ఇక్కడ మాకు ఆపరేటింగ్ సిస్టంలో జరిగినట్టు ప్రాబ్లమ్స్ని దాని గురించి సాల్వ్ చేసుకోవడానికి విజయవాడ ఎస్టీలోకి అనుగుణంగా వారి సూచనల మేరకు మేము బళ్ళు నడుపుకుంటూ ఎటువంటి ఇబ్బంది లేకుండా మా వారికి అందరికీ సహాయ సహకారాలు అందించాలని నన్ను నమ్ముకొని నన్ను పదవిలో కూర్చోబెట్టిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకున్నాను.
మేము కోరేది ఒకటే, గవర్నమెంట్ని, మా కాంట్రాక్ట్ క్యారేజ్ బస్సులు స్టేట్ వైడ్ సుమారు ఎనిమిది వేల కోట్ల రూపాయలు సంవత్సరానికి చెల్లిస్తున్నాం. అన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ స్టేట్ బస్సులోనే రిజిస్టర్ అయ్యి ఇక్కడే నడుపుకుంటున్నాం. రూల్స్కు వ్యతిరేకంగా ఏ రోజు వెళ్ళలేదు, ఈ రోజు ఆ రోజు ఏ రోజు వెళ్ళలేదు. అందరితోని సమన్వయ భావంతో వెళ్తున్నాం. మేము స్టేజ్ క్యారేజ్ తిప్పడం అనేది ఎప్పుడూ జరగలేదు. ఒకప్పుడు నేషనలైజ్ అవ్వకముందు స్టేట్ క్యారేజ్ గవర్నమెంట్ అవ్వకముందు చేసాం. ఇప్పుడు మళ్ళీ కాంట్రాక్ట్ క్యారేజీగానే మేము పాతిక ముప్పై సంవత్సరాలు బట్టి తిప్పుతున్నాం. ఏఐటిపి అని చెప్పి కొత్తగా ఆల్ ఇండియా పర్మిట్స్ ఇచ్చినాయి, అది కూడా కాంట్రాక్ట్ క్యారేజ్ బేసిస్ ఇచ్చారు. వాళ్ళు వేరే నైట్ సర్వీస్ చేసుకుంటారు.
మెయిన్ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఈశాన్య రాష్ట్రాల్లో వెహికల్స్కి ట్యాక్స్ కట్టుకోవడం వల్ల మన రాష్ట్రంలో మేము ఒక ట్యాక్స్ కట్టి వెహికల్ తిప్పాలంటే కనుక మేము యాభై వేలు ఒక ట్యాక్స్ కట్టాలండి క్వార్టర్కి, మూడు నెలలకి. అది కాక మేము ఎక్కడికి వెళ్ళాలన్నా టీపీ తీసుకోవాలండి పర్మిట్, మూడు వందల యాభై రూపాయలు పర్మిట్ తీసుకుని మేము ఏ జిల్లాకి వెళ్ళాలన్నా వేరే స్టేట్కి వెళ్తే మేము ప్రతి స్టేట్లో ట్యాక్స్ కట్టాలండి. వాళ్ళు ఈశాన్య రాష్ట్రాల్లో సంవత్సరానికి యాభై వేలు కడితే సరిపోద్దండి వెహికల్కి. The difference చూడండి సార్, మేము ఒక క్వార్టర్కి యాభై వేలు కట్టాలండి, అంటే నాలుగు క్వార్టర్లు అండి, నాలుగు క్వార్టర్లకి రెండు లక్షలు కట్టాలి. ఇది కాక మేము ఎక్కడికి వెళ్ళినా టీపీ కట్టాలి. ఇది కాక ఏ రాష్ట్రానికి వెళ్ళినా మేము రాష్ట్రంలో ట్యాక్స్ కట్టాలండి. వాళ్ళు స్టేట్ పర్మిట్ తీసుకోవడం వల్ల ఈశాన్య రాష్ట్రంలో యాభై వేలు ట్యాక్స్ కట్టి ఆల్ ఇండియా ట్యాక్స్ రెండు లక్షలు కడితే వాళ్ళు ఎక్కడ ట్యాక్స్ కట్టి పని లేదండి. ఇది మెయిన్. అది స్టేజ్ గ్యా కాంట్రాక్ట్ గ్యారేజే, మాది కాంట్రాక్ట్ గ్యారేజే, కానీ వాళ్ళు పూర్తిగా స్టేజ్ గ్యారేజ్ వ్యాపారం చేస్తున్నారండి. కానీ దాన్ని మమ్మల్ని ఒకలా చూడడం వల్ల మా వ్యాపారాలు వాళ్ళు ఎక్కడా కూడా ప్రభుత్వానికి జీఎస్టీ రూపంలో కానీ ట్యాక్స్ రూపంలో కానీ ఆదాయం ఉండదండి. మేము ప్యూర్గా ఇక్కడ ట్యాక్స్ కడతాం. ఇక్కడ ప్రయాణికుల్ని మేము ఓన్లీ టూర్లకు సంబంధించిన యాత్రికుల్ని లేకపోతే టూరిజం సంబంధించిన వాళ్ళని తీసుకెళ్ళడం వల్ల ఇక్కడ జీఎస్టీ, ఇక్కడ వాళ్ళు ఖర్చు పెట్టి అన్నిటికీ జీఎస్టీ వస్తుందండి, ట్యాక్స్ వస్తుందండి, ప్రతిదీ రూపాయి మా నుంచి వస్తుంది. కానీ మాకు ఏ విధంగా రాయితీలు గవర్నమెంట్ నుంచి రావట్లేదండి. ట్యాక్స్లు అధిక ట్యాక్స్లు మాకు వేస్తున్నారు. మాకు ఏదన్నా తెలంగాణ విడిపోయాక సార్ రెండు స్టేట్లకి కలిపి మాకు ఎనిమిది వందల యాభై రూపాయలు ట్యాక్స్ ఉండేదండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. విడిపోయాక ఈరోజు పదకొండు వందల యాభై కడుతున్నాం సార్. ప్లేస్ మాకు జర్నీ ప్లేస్ తగ్గిపోయింది, జిల్లాలు పెరిగిపోయినాయి. ఒక జిల్లా నుంచి ఒక జిల్లాలకు వెళ్ళాలంటే కనుక మాకు ట్యాక్స్ టీపీ పెట్టుకుని వెళ్ళాల్సి వస్తుందండి. ఇది చాలా ఇబ్బందికరమైన విషయం సార్.